Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్లు. చేయడం ఇంత ఈజీయా అనేటట్టు అయితే చేసేస్తున్నాను. చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపప్పు అయితే వేసుకుంటున్నా. శనగపప్పుని 2 సార్లు కడిగైతే తీసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోని 1.5 కప్పు నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు నీళ్ళైతే పోసేసుకుని ఒక గంట సేపు నాననివ్వండి. ఒక గంట సేపు నానిన తర్వాత చూస్తే ఇలా ఉంది. చూసారా? మనం కుక్కర్ అయితే పెట్టేసుకుందాం అండి. ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది కదా. కుక్కర్లో పెట్టేశాను. కుక్కరు ఒక 5 విజిల్స్ రానివ్వండి. ఐదే ఐదు విజిల్స్, 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. 5 విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూసారా? పప్పు చక్కగా కుక్ అయిపోయింది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూసారా? పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులో ఒక స్ట్రెయినర్ని అయితే పెట్టుకుంటున్నా. ఈ పప్పుని ఆ స్ట్రెయినర్లో అయితే వేసేసుకుంటున్నా. ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే కనుక మనకి కిందకైతే వచ్చేస్తుందండి. ఇలా చేయడం వల్ల మన పూర్ణం ఎక్కువ రోజులు నిలవైతే ఉంటుంది. సో ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన వాటర్ని మనం ఏ సాంబార్లో అయినా పప్పులో అయినా వేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పారవేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ శనగపప్పుని మనం మిక్సీ అయితే పెట్టేద్దాం. చూడండి, మిక్సీ పడుతున్నప్పుడు అస్సలు ఆ వాటర్ అన్నది లేకుండా చేస్తున్నాను. ఎందుకంటే మన పప్పు ఎక్కువ వాటర్ లేకుండా కనుక డ్రైగా ఉంటే కనుక మనకి పూర్ణం అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత చూస్తే పొడి పొడిలాడుతూ చక్కగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఒక కడాయిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకుని అందులోని మనం ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం, కరెక్ట్ కన్సిస్టెన్సీ, ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను నేను. వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతాయండి. మనం ఒక్కసారి పూర్ణం అయితే చేసి పెట్టుకున్నా అంటే మనం చాలా అయితే రెసిపీస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా. నేనైతే పాల ముంజలు చేస్తాను, బొబ్బట్లు చేస్తాను, బూర్లు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒక 2 నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. బెల్లం తురుముకుని వేసుకోవడం వల్ల చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఎక్కడైనా కొంచెం పెద్ద ముక్కలు ఉంటే మనం ఇందులో వాటర్ పోసాం కదా 2 టేబుల్ స్పూన్లు, దానికైనా కరిగిపోతుందండి. చూడండి, 1-2 నిమిషాల తర్వాత ఇలా పాన్ నుంచి అయితే సెపరేట్ అయిపోతూ ఉంటుంది. చూసారా, మనం ఎలా తిప్పితే అలా అయితే వచ్చేస్తుంది పూర్ణం.
ఇదే టైంలో మనం ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. నేనైతే పూర్ణం బూరెల కోసం అయితే పూర్ణాన్ని చేశానండి. అందులో కొద్దిగా మిగలడం వల్ల బొబ్బట్లు అయితే చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి ఒక కప్పు శనగపప్పుకి మనకి ఒక 30 దాకా పూర్ణాలు అయితే అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మన మిశ్రమాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయడం వల్ల త్వరగా చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఉండలుగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. పూర్ణాన్ని అంతా దగ్గరికి తీసుకుంటున్నాను. తీసుకుని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకోండి, మీకు ఇష్టమైతే కనుక, లేకపోతే లేదు. ఉండలుగా అయితే చేసేసుకుందాం. చూసారా, ఇలా రౌండ్ బాల్స్లా అయితే అవుతాయి. ఇప్పుడు ఈ బాల్స్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని అందులోని 1.5 కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. అందులోని ఒక అరకప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసుకుందాం. అందులోని ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసి మనం బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకుందాం. ఎక్కువ వాటర్ ఒకసారి పోసేస్తే కనుక పిండి పలచనైపోతుందండి ఒక్కొక్కసారి. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకుందాం. చాలా ఈజీగా మనం బొబ్బట్లు అయితే చేసేసుకోవచ్చండి. ఈసారి కొబ్బరి లవ్స్తో బొబ్బట్లు ఎలా చేయాలో కూడా రానున్న వీడియోస్లో ఎప్పుడైనా చేసి చూపిస్తానండి. నా గోల్డెన్ డైమండ్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. మీకు ఒక విషయం తెలుసా, మనం ఉదయం లేవగానే మనకు మనం ఒక 100 టైమ్స్ thanks చెప్పుకున్నాం అంటే మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా అయితే క్రియేట్ అవుతుందట. ఇది మీకు తెలుసా? ఇంకా మన బొబ్బట్ల విషయానికి వస్తే మనం చపాతీ పిండి కలిపేసుకున్నట్టు కలిపేసుకున్నాం కదా. కలిపేసుకుని దానిపైన మళ్ళీ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి మరొక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక గంట సేపు అలా వదిలేయండి. గంట కంపల్సరీ నానాలి, నానితేనే బాగుంటాయి బొబ్బట్లు అయితే. ఇందాక మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే ఒక 7 పూర్ణాలు అయితే తీసుకున్నానండి. తీసుకుని వీటిని పక్కన పెట్టేశా. గంట తర్వాత మనం ఇందాక మిక్స్ చేసుకున్న మిక్స్చర్ ఉంది కదా, అదేనండి మైదా పిండి గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని వీటిని కూడా మన పూర్ణాల్లాగా తయారు చేసేసుకుందాం. రౌండ్గా బాల్స్ లాగా. మరీ పెద్ద సైజ్ అక్కర్లద్దు, అలా అని మరీ చిన్నవి అక్కర్లద్దు, సమానంగా ఉంటే సరిపోతుంది.
చూడండి, నేను కొంచెం అదిమి పెట్టాను. యాక్చువల్గా రెండు కూడా ఈక్వలే. చూడండి, కావాలంటే ఇంకొకసారి చూపిస్తాను. రెండు ఈక్వలే కదా. సో ఇలా మనం మొత్తం చిన్న చిన్న పిండి ముద్దల్లా అయితే చేసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. మన దగ్గర పూర్ణాలు ఉన్నాయి, పైన లేయర్ కోసం మైదా పిండి మిశ్రమం కూడా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కనివ్వండి. ఈలోపు మన దగ్గర ఏదైనా కవర్ ఉంటే కవర్ని తీసుకోండి. మీకు చూపించాలని నేను ఇదైతే తీసుకున్నాను. లేకపోతే అరిటాకు తీసుకోవచ్చు, లేదా మనకి చీరల పైన కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని తీసుకోవచ్చు. లేదా ఆకులు ఉంటాయి కదండి, మనం భోజనం చేస్తూ ఉంటాము, అటువంటి ఆకుల పైన అయినా మీరు ఈ బొబ్బట్లను అయితే చేసేసుకోవచ్చు. ముందుగా చేతికి ఒక పావు స్పూన్ నెయ్యి రాసుకుని మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి మిశ్రమాన్ని అయితే ఈవెన్గా నేను చూపిస్తున్న విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకుని చూసారా, కొంచెం సాగింది కదా. ఇప్పుడు అందులో మనం శనగపప్పు పూర్ణాన్ని అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా క్లోజ్ చేసేసుకుందాం. రౌండ్ బాల్ అయితే చేసుకోవాలి. మీకు ఇంకా పిండి ఎక్కువైపోయింది అనుకుంటే కనుక ఎక్స్ట్రా వచ్చిన పిండిని అయితే తీసేసేయచ్చు. నేనైతే కరెక్ట్గా చేసుకున్నాను కాబట్టి ఎక్స్ట్రా పిండి ఏమి లేదు. ఇప్పుడు మనం తీసుకున్న కవర్కి ఒక అర స్పూను నెయ్యి అయితే వేసుకుని దాన్ని ఈవెన్గా అప్లై చేసేసుకుందాం. అప్లై చేసేసి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా పిండి ముద్దను తీసుకుని ఒకసారి చేత్తో 1-2 సార్లు ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసి మళ్ళీ దానిపైన ఒక అర స్పూను నెయ్యి అయితే వేయండి. నేను నెయ్యి అయితే ఎక్కువ ఏం యూజ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఇంకా తగ్గించి యూజ్ చేయొచ్చు, ఇంకా పెంచుకునైనా వాడచ్చు, మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నేను నేతి బొబ్బట్లే చేస్తున్నాను కాబట్టి కొంచెం నెయ్యి అనేది ఎక్కువగానే వాడుతున్నాను. చూసారా, మనం పైన నెయ్యి వేయడం వల్ల కవర్ వేసి క్లోజ్ చేసిన తర్వాత మనం ఏ షేప్ కావాలితే ఆ షేప్లో వస్తుంది. రౌండ్గా ఉంటాయి కాబట్టి బొబ్బట్లు మన అరచేతి సహాయంతో రౌండ్గా అయితే చేశాను. చాలా పల్చగా చేశానండి బొబ్బట్లు అయితేనే. ఒకటి తినాలనుకున్న వారు 4-5 తింటారు, అంత పలచగా ఉన్నాయి బొబ్బట్లు అయితేని. చాలా టేస్టీగా ఉంటాయి బొబ్బట్లు, ఎప్పుడు కూడా పలచగానే ఉంటాయి. ఇప్పుడు పైన కవర్ని తీసేసి చూడండి, బొబ్బట్టు అయితే చూపిస్తున్నాను ఎంత పలచగా ఉందో. ఇలా ఉండాలి. ఇలా తీసుకున్న బొబ్బట్ని మన ప్యాన్ వేడివేడిగా ఉన్నప్పుడు దానిపైన వేసేసి ఒక అర నిమిషం అలా వదిలేయండి. అర నిమిషం తర్వాత దాన్ని ఫ్లిప్ చేయండి.
తిరగేయాలన్నమాట. తిరగేసి మరొక్క అర నిమిషం ఆగిన తర్వాత పైన ఒక అర స్పూను నెయ్యి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. బొబ్బట్టు కొంచెం పొంగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఫ్లిప్ చేసుకుని దానిపైన మరొక అర స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. వేసుకుని దాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ముందుగానే చెప్తున్నాను, మీరు నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక కొంచెం నెయ్యిని ఎక్కువగా వేసుకోండి. లేదు డైట్లో ఉన్నా అంటే కనుక చాలా తక్కువ నేతితో కూడా చేసుకోవచ్చు. కొంతమంది అయితే నూనెతో చేస్తూ ఉంటారు, బట్ నేతితో చేసుకుంటేనే ఆ బొబ్బట్టు రుచిగా ఉంటుంది. చూసారా, ఇలా పైన కొంచెం గోల్డెన్ షేడ్ వస్తున్నప్పుడు మనం తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇదే విధంగా నా దగ్గర ఉన్న పిండి మొత్తంతో అయితే చేసేసాను బొబ్బట్లు అయితేని. చూడండి, చూడ్డానికైతే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒకటి మీకోసం అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత మృదు మధురంగా అయితే ఉందో. మనకి లేయర్ ఎంత పలచగా ఉందో మీకు కనిపిస్తుందా? అంతేనండి, ఈజీగా బొబ్బట్లు అయితే తయారు చేసేసుకున్నాము. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. వేడిగా తిన్నా, చల్లారిపోయిన తర్వాత తిన్నా భలే టేస్టీగా ఉంటాయి బొబ్బట్లు అయితే. Thank you for watching my video.